బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు కొలువైన మహిమాన్విత క్షేత్రం ధర్మపురి అని, అగ్నిహోత్రుడైన నరసింహుడు యాగశాలలో స్వయంభూగా వెలిసి ఉండడం ఈ క్షేత్ర మహత్యమని ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు అన్నారు. ధర్మపురి క్షేత్రంలో శ్రీమఠ ఆవరణలో ఆధ్యాత్మిక ప్రవచనం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కుమారుడు హరీశ్వర్ ధర్మపురి ఆలయ మహత్యంపై రూపొందించిన డాక్యుమెంటరీ ప్రోమోని మంత్రులు లక్ష్మణ్ కుమార్, శ్రీధర్ బాబుల సమక్షంలో ప్రారంభించారు. చాగంటిని మంత్రి లక్ష్మణ్ కుమార్, శ్రీధర్ బాబులు శాలువాలతో సత్కరించారు.
అధ్యక్షులు జక్కు రవీందర్ గారు, ట్రస్ట్ బోర్డు సభ్యులు ఈఓఏ శ్రీనివాస్ గారు, బాచంపల్లి వారు.
జ్వలంతి త్వా సాధయామి బల్వలా భవంతి త్వా సాధయామి దీప్యమానాన్ త్వా సాధయామి రోచమాన త్వా సాధయామి యజస్రా. సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ఓం జ్యోతిష్మతీం త్వా సాధయామి జ్యోతిష్కృతం త్వా సాధయామి.
ముడిపడిపోయింది, అది దోషం కాదు. నువ్వు ఏదైనా అనుభవించు, కానీ అది ధర్మచక్రంలో ఇమిడేదై ఉండాలి. చక్రంలో ఇమిడినది నేను చెయ్యాలి. సుఖపడవద్దని శాస్త్రములు చెప్పలేదు. నీ భా
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతి.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో. పెట్టడానికి ఆయన ఒక రూపాన్ని తీసుకుని భూమి మీదకి వస్తాడు. ఈ సంక్లిష్టమైనటువంటి విషయం బాగా యొక్క దర్శన కారణం చేత కలియుగంలో ఇంత తేలికగా మోక్షానికి అర్హత పొందాలి అంటే అది ఒక్క ధర్మపురి క్షేత్రమునందు మాత్రమే సాధ్యము.
తస్మై దేవాయ.